హలో అమ్మలు, గత వారం పది రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు కురుస్తానే ఉన్నాయి కదా. వెదర్ అంతా చల్లగా ఉంటుంది. ఈ టైంలో వేడి వేడిగా ఏమన్నా తినాలి అని అనుకున్నప్పుడు the best option soups అని చెప్తాను. చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను సింపుల్గా చేసుకునే టమాటో సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీనికోసము ప్యాన్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, కొన్ని మిరియాలు, ఒక మీడియం సైజు ఆనియన్ని, అట్లనే మంచిగా మగ్గిన టమాటోని కూడా తీసుకొని అన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. కలర్ కోసం కొంచెం క్యారెట్ లేదా బీట్రూట్ ముక్కల్ని వాడుకోండి. సూప్ కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవన్నింటిని ఉప్పు వేసి మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన టమాటోల్ని ప్యూరీ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ లోకి కొద్దిగా నెయ్యి తీసేసుకొని ఒక స్పూన్ జొన్న పిండిని యాడ్ చేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఈ ప్యూరీని కూడా దీంట్లోకి ఫిల్టర్ పెట్టి యాడ్ చేసేసుకోవాలి. సూప్ మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని కొద్దిగా ఉప్పు, లైట్ గా షుగర్ యాడ్ చేసేసుకోండి. తర్వాత ఉంటే ఆరిగానో వేసుకోండి, ఫ్లేవర్ అది బాగుంటది. తర్వాత తెల్ల మిరియాలను తీసేసుకొని ఈ మిరియాల పొడిని కూడా వేసుకుంటున్నాం అన్నట్టు. ఫస్ట్ లో కూడా మనం తెల్ల మిరియాలు అయితే వాడుకోవచ్చు. సో తెల్ల మిరియాలు కొద్దిగా ఘాటు తక్కువ ఉంటాయి కాబట్టి నేను నల్ల మిరియాలను అయితే వాడుకున్నాను అనమాట. సో ఇంకా అంతే, సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామని అంటే మన సూప్ అయితే రెడీ అయిపోతుంది. బ్రెడ్ క్రమ్స్ తో తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటది. వేడి వేడిగా ఈ చల్లదనానికి గొంతులోకి జారుతుంటే గొంతు సెట్ అవుతుంది, సూపర్ ఉంటది. ట్రై చేయండి.